బ్రతుకుడని ఆమెతో చెప్పెను.
ఈరోజు దేవుని ఆలయంలో వచ్చిన ప్రతి విశ్వాసి, విశ్వాసుల గృహంలో నుండి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా రహస్యంగా దేవుని సన్నిధిలో మొరపెడతా ఉన్నారు. మీ పక్కనున్నే ఉన్నారు మీ భర్త, మీ పక్కనే ఉన్నారు మీ భార్య, మీ ఇంట్లో తిరుగుతూనే ఉన్నారు మీ తల్లిదండ్రులు, బిడ్డలు అందరూ. కానీ ఎవ్వరు గుర్తించలేరు మీ హృదయంలో ఏముందో. ఆ రహస్యము నీకు మీ దేవుడికి తప్ప ఇంకెవరికి తెలియదు. అవునా కదా? చాలామంది రహస్యంగా దేవుని సన్నిధిలో మొరపెడుతున్నారండి. రహస్యంగా దేవుడు వింటాడని ఎవరికి కనపడకుండా చాలామంది అందరూ పడుకున్న తర్వాత రహస్యంగా వెళ్ళి దేవుని సన్నిధిలో ఉచ్చరింప సఖ్యము గాని మూలుగులతో మొరపెడుతూ ఉంటారు. కొంతమంది అందరికీ కనపడుతుందేమో అని బాత్రూమ్స్కి వెళ్ళి ఏడుస్తుంటారు. కొంతమంది ఇంకెక్కడికో, పురుషులైతే వారు ఒక they'll take some time alone, they'll drive alone and they start crying. ఈరోజు ఇట్లాంటి సందర్భంలో చాలామంది ఉన్నామండి. Secretly crying out to God. Secret, ఎవరికి తెలియదు, నేను చెప్పినా ఎవరికి అర్థం కాదులే, నేను ఎంతగా ప్రయత్నించినా వాళ్ళు అంతే కదా, దానికి ఎందుకు అంత సీన్ చేస్తున్నావు అంటారు, అంతే కదా ఎందుకు అంతగా ఫీల్ అవుతున్నావు అంటారు. But only God knows what this burden I have in my heart. నా హృదయంలోని భారము దేవుడికి తప్ప ఇంకా ఎవరికి తెలియదు, దేవుడికి నాకు తప్ప ఇంకా ఎవరికి తెలియదు. ఈరోజు ఈ స్త్రీలాగా చాలామంది ఏడుస్తున్నారేమో, మొరపెడుతున్నారేమో రహస్యంగా ఎవరికి కనపడకుండా అందరి ముందు. We all have this, Christians అనగా విశ్వాసులు అనగా మన అందరికి ఒక అలవాటు ఉంటుంది. ఏంటి తెలుసా? ప్రైజ్ లార్డ్ అంటే చిరునవ్వుతో చెప్తాము. కానీ మీరు ఆ నరకంలో ఉన్నారని ఎవరికైనా తెలుస్తుందా? మీరు ఆ భయంకరమైన భారములో, ఆ భారభరితమైన ఆత్మతోటి నింపబడారని ఎవరైనా తెలుస్తుందా? మనుషులేమో పై రూపాన్ని చూస్తాడు, కానీ దేవుడు అంతరింద్రియాలని ఎరిగిన దేవుడు. అవునా కాదా? ఈరోజు ఎటువంటి సీక్రెట్ పెయిన్ you have, రహస్యంగా నీ హృదయంలో ఏదో బాధ నొప్పి ఉన్నప్పటికీ కూడా దేవుడు సంధించాలని ప్రయత్నిస్తున్నాడు, దేవుడు మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. కానీ మిమ్మల్ని ఒకటి అడుగుతాను, దేవుడు ఇది చేయగలుగుతాడు, దేవుడు ఈ విషయంలో నా జీవితంలో కార్యం చేయగలుగుతాడు, దేవుడు సమర్థుడు అని నమ్ముతున్న వారుంటే చేతులెత్తి హల్లెలూయా చెప్పండి. Do you believe God is able? Do you really believe? Whatever that secret pain, ఆ రహస్యంగా ఉన్న భారం ఏదేమైనప్పటికీ దేవుడు చేయగలుగుతాడు. ఆమేన్. చూడండి, రెండో వచనంలో అడుగుతాడు. ఏంటది రెండో వచనం ఒకసారి చదువుతారా?
ఎలీషా, నా వలన నీకేమి కావలెను? నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియచెప్పుమనెను.
నీ ఇంటిలో ఏముంది? మీ పక్కనున్న వారిని చూసి నీకేం కావాలో అది నీ ఇంట్లోనే ఉందని చెప్తారా? నీకేం కావాలో అది మీ ఇంట్లోనే ఉంది. నమ్ముతున్నారండి? There is something in you that the enemy hates to the core. నీలో ఉన్నది అపవాది బాగా ద్వేషిస్తున్నాడండి. కసి కసి పగబట్టి ఉన్నాడు. ఎందుకు? నీలో ఉన్నది చాలా విలువైనది. నీ ఇంట్లో ఇల్లు, ఇల్లు అంటే నీ శరీరమో, నీ దేహమో, లేకపోతే నిజంగా నీ ఇల్లు, నీ గృహమో, నీ కుటుంబమో, నీ బిడ్డలో, నీ తల్లిదండ్రుల్లో, లేకపోతే నీ అక్క చెల్లెలో, అన్న తమ్ముల్లో, వాళ్ళలోనే ప్రత్యేకమైనది ఏదో ఉన్నది.
నువ్వు ఏదైతే వెతుకుతున్నావో, మీరు ఏదైతే వెతుకుతున్నారో అది మీ ఇంట్లోనే ఉంది. మీరు ఏదైతే కావాలంటున్నారో అది మీలోనే ఉంది. నమ్ముతున్నారా? And that is why the enemy hates you. అందుకే నా అపవాది ఇంతగా పోరాడుతున్నాడు. అందుకే నా అపవాది అంతగా నిన్ను ద్వేషిస్తున్నాడు. అందుకే నా అపవాది ఏ రీతిగా అయినా నిన్ను చెడగొట్టాలని, పాడు చేయాలని, పతనము చేయాలని, నాశనం చేయాలని ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఎందుకంటే because he sees something in you that you don't see in yourself. అపవాది నీలో ఉన్నది చూస్తున్నాడు, నువ్వు గుర్తించట్లేదు, అది నీకు తెలియట్లేదు. నీ ఇంట్లో ఏముంది అని ప్రవక్త అడిగాడు. మీ పక్కింట్లో, మీ బంధువుల ఇంట్లో, మీ తల్లిదండ్రుల ఇంట్లో ఏముంది అడగలేదు, నీ ఇంట్లో ఏముంది? నేను ఈ మాటలు అంటుండగానే మీకు తెలుస్తుందా, నాలో ఇది ఉంది, నాలో ఈ వరం ఉంది, నాలో ఈ తలాంతు ఉంది, నాలో ఈ నైపుణ్యత ఉంది, నాలో ఇది ఈ కృపా వరాలు నాలో ఉన్నాయి, కానీ నేను దాన్ని ఇప్పటివరకు బయటికి తీసుకురాలేదు అన్నవారు ఉన్నారు కదా. నిజంగా దేవుడు మీతోటి అడుగుతున్నాడు, మీతోటి అడుగుతున్నాడు, మీతోటి చెప్తున్నాడు, నీ ఇంట్లో ఏముంది? What is it that you know that you have but you kept hiding it all along? ఇంతవరకు దాచి పెడుతూ ఉన్నారు, కప్పి పెడుతూ ఉన్నారు, మరుగు చేస్తున్నది ఇది ఏంటి, ఇది అవసరం లేదులే, ఇదంత గొప్ప కాదులే, it is not that important, అది లెక్కలేదులే, అది ఏదోలే, అందరికి ఉందిలే అని అంటున్నారు. కానీ నీ ఇంట్లో విలువైనది, నీ పాత్రలో ఏదో విలువైనది ఉంది. పాత్ర అంటే మీ శరీరం. What is it that is so valuable that the enemy is fighting against you? ప్రతిరోజు అపవాది అందుకనే పోరాడుతున్నాడు. He will not let you realize what you have in you. తెలుసు, అర్థమవుతుందండి? మీలో ఏముందో గ్రహింపు లేకుండా చేయడానికి వాడు ఆశపడుతున్నాడు. If you realize what you have in you, మీరు జీవించేది, మీరు హెచ్చించబడేది, మీరు ఘనత పొందేది ఎక్కడికో ఉంటుంది. కాబట్టి మీలో ఏముందో మీకు గ్రహింపు రాకుండా మిమ్మల్ని మరుగుపరుస్తున్నాడు. He is hiding. Realization ఒకవేళ ఉంది అని మీరు గుర్తించినప్పటికీ ఇంకో చోట అపవాది అపద్దాన్ని చెప్తూ ఉంటాడు, it is not valuable, it is not important, అది అవసరం కాదు, అది విలువైనది కాదు, అది మామూలు, it is common, it is చాలా సహజమైనది అని చెప్పి అపవాది మీతో అబద్ధాలు ఆడుతున్నాడండి. కానీ ఈరోజు దేవుడు మీరు ఆ గ్రహింపులోకి రావాలని ఆశపడుతున్నాడు. ఏంటి ఆ గ్రహింపు? God wants you to realize what he put inside of you. ఇక్కడున్న ప్రతి ఒక్కరికి దేవుడు ఏదో ఒక వరము, ఏదో ఒకటి పెట్టి ఉన్నాడు. నమ్మిన వారు హల్లెలూయా చెప్తారా? ఎన్నోసార్లు నేను అసలు పుట్టకుండాల్సిందండి, కానీ దేవుడు ఏదో అన్ని against all odds God brought me on this planet అన్నవారు ఉంటే చేతులెత్తి హల్లెలూయా చెప్తారా? నేను అసలు బ్రతకకుండాల్సింది, నేను అసలు ఈరోజు జీవించుచున్నదే ఒక మిరకిల్ అని చాలామంది చెప్పగలుగుతారు. ఎందుకు ఆ మిరకిల్ తెలుసా అండి? దేవుని ప్రణాళిక మీ ఎడల ఇంకా ముగిసిపోలేదు. ఆమెన్.
God's plan is not done with you yet. That is why ఎన్ని అపాయాలైనా, ఎన్ని కీడ్లైనా, ఎన్ని తెగుళ్ళైనా, ఎన్నిసార్లు మీరే అండి చేతులు ఎత్తేసి ఇంకా నా వల్ల అవ్వనే అవ్వదు, నేను ఇంకొక రోజు బ్రతకను, I do not want to see another day, నేను చచ్చిపోతాను, నాకొద్దు అనుకున్న పరిస్థితిలో దేవుడు జోక్యము చేసుకొని దేవుడు లేవనెత్తి నీ ఎడల నా ప్రణాళిక ముగించలేదు అని చెప్పాడు. అపవాది ఎక్స్టర్నల్ సర్కమ్స్టాన్సెస్ బట్టి మిమ్మల్ని గ్రహింపులోనికి రానివ్వడు. ఏంటి ఆ ఎక్స్టర్నల్ సర్కమ్స్టాన్సెస్? మనుషుల మాటలు, మనుషుల తలంపులు, మనుషుల క్రియలు, లేకపోతే మీ సొంత మాటలు, మీ సొంత మనసులో తలంపులు బట్టి ఏం చెప్తారు తెలుసా? You are waste, నువ్వు పనికిరాని వాడవు, నువ్వు పనికిరాని దానవు, నీ దగ్గర ఉంది చూడు ఏ దేనికి చాతగానిది, నీ దగ్గర ఉన్న ఈ తలాంతు, nobody recognizes, why are you doing, నువ్వు చేస్తున్న ఈ పరిచర్య, who seeing you, ఎవరు నిన్ను చూస్తున్నారు, ఎవరు నిన్ను గుర్తిస్తున్నారు, nobody. So why are you doing, ఎందుకు చేస్తున్నావు, ఎవరి కోసం చేస్తున్నావు, ఎందుకు నీ జీవితం అంతా వేస్ట్ చేస్తున్నావు అని ఇటువంటి మాటలు చెప్తూ ఉంటాడండి. కానీ నిజంగా నీ గురించి నీకు గ్రహింపు ఉంటే నీ జీవిత విధానమే మారుతుంది.